లూకా వ్రాసినటువంటి సువార్త ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం నుండి నేను చదువుతున్నాను. ఆయన తల్లియు సహోదరులను ఆయన యొద్దకు వచ్చి జనులు గుంపుగా ఉండుట చేత ఆయన దగ్గరకు రాలేకపోయిరి. అప్పుడు నీ తల్లియు నీ సహోదరులను నిన్ను చూడగోరి వెలుపల నిలిచి ఉన్నారని ఎవరో ఆయనకు తెలియజేసిరి. అందుకైన దేవుని వాక్యము విని దాని ప్రకారము జరిగించు వీరే నా తల్లియు నా సహోదరులు అని వారితో చెప్పెను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో జీవించినటువంటి సమయంలో ఆయన ఒక మంచి నాయకునిగా ప్రజలను పరలోక రాజ్యానికి చేర్చుటకు ఆయన ఒక మార్గదర్శిగా ఆయన ఈ లోకంలో వచ్చి ఉంటున్నాడు. అది గ్రహించినటువంటి ప్రజలు ఏందంటే ఇక్కడ పంతొమ్మిదవ వచనములో ఆయన తల్లియు సహోదరులను ఆయన యొద్దకు వచ్చి జనులు గుంపుగా ఉండుట చేత ఆయన దగ్గరకు రాలేకపోయిరి. యేసుక్రీస్తు ప్రభు యొక్క తల్లి అయినటువంటి మరియమ్మ, అదేవిధంగా తన యొక్క సహోదరులు యేసయ్యను కలవాలని, యేసయ్యను చూడాలని, యేసయ్యతో మాట్లాడాలి అనేటువంటి ఒక ఆలోచన కలిగి వాళ్ళు అక్కడికి యేసు ప్రభువును కలుద్దామని ఆయన ఉన్న స్థలానికి వచ్చి ఉంటున్నారు. వచ్చినటువంటి సమయంలో జనులు గుంపుగా ఉండుట చేత ఎంతమంది, పది మందా, ఇరవై మందా, ఓ వంద మందా, కొన్ని వందల మంది. ఆ విధంగా ఆయన ఎదుట ఆయన చుట్టూ గుంపుగా గుంపుగా ఉండుట చేత ఆయన దగ్గరకు తల్లి తన యొక్క సహోదరులు రాలేకపోయినారు, కలవలేకపోయినారు. ఆ సమయంలో ఒక వ్యక్తి వారిని గుర్తించినాడు. ఆ యొక్క గుంపులో నుండి గుర్తించి ఆయన యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, అయ్యా, నీ తల్లియు నీ సహోదరులను నిన్ను చూడగోరి వెలుపల నిలిచి ఉన్నారని ఎవరో ఆయనకు తెలియజేసిరి. ఒక వ్యక్తి యేసు ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా, నిన్ను చూడాలని, నిన్ను కలవాలని నీ యొక్క తల్లి, అదేవిధంగా సహోదరులు, నీ తమ్ముళ్ళు వాళ్ళందరూ కూడా వచ్చి వెలుపల నిలిచి ఉన్నారు. వాళ్ళను కొద్దిగా మీరు కలిస్తే బాగుండేది, లేదా వారిని లోనికి రావడానికి ఏదైనా మార్గము తెరిస్తే బాగుండేది, వాళ్ళు లోనికి వచ్చి నిన్ను కలిసేవారు కదా అన్నట్టు ఈ వ్యక్తి యేసుప్రభువుకు చెప్తున్నాడు. కానీ యేసుప్రభు యొక్క గురి ఒక్కటే, ఆయన ఈ లోకానికి వచ్చింది మానవులమైనటువంటి మనలను పరిశుద్ధులనుగా చేసి పరిశుద్ధుడైనటువంటి దేవుడు పరలోక రాజ్యానికి మనల్ని తీసుకొని పోయి అక్కడ ఆయనతో మనం ఉండుటకు ఒక మార్గమును సిద్ధపరచుటకు ఆయన ఈ లోకానికి వచ్చి ఉంటున్నాడు. వీళ్ళు శరీరదారులుగా అమ్మ మరియమ్మ, అదేవిధంగా సహోదరులు ఆయనను కలవాలని వచ్చినప్పుడు ఆయన అంటున్నటువంటి మాట ఇరవై ఒకటో వచనములో ఆశ్చర్యానికి గురి చేస్తుంది మనలను. ఎవరైనా కానీ బంధుప్రీతి ఉంటుంది. ఆ బంధుప్రీతితో ఫస్ట్ ప్రియారిటీ కుటుంబానికి ఇస్తారు. కానీ ఇక్కడ యేసు ప్రభు అంటున్నటువంటి మాటలను మనం గమనించాలి. అందుకైన దేవుని వాక్యము విని దాని ప్రకారము జరిగించు వీరే. ఎవరు? ఎదురుగా ఉన్నటువంటి వారు. వారు ఏం చేస్తున్నారట? రెండు మాటలు ఇక్కడ మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యము విని వాళ్ళు వింటున్నారు. కొన్ని వందల మంది ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి గుంపులుగా కూడి వస్తున్నారు. వారందరూ ఆయన నోటి నుండి వెలువడుతున్నటువంటి ఆ మాటలు, దేవుని యొక్క మాటలు వినడానికి వస్తుంటున్నారు. అది ప్రభువు కూడా గ్రహించి ఉంటున్నాడు. అదే అంటున్నాడు. అందుకైన దేవుని వాక్యము విని దాని ప్రకారము జరిగించు వీరే. వినుట వలన విశ్వాసం ఉంటుంది. కానీ ఈ చెవుతో విని ఈ చెవు నుండి బయటికి వెళ్ళిపోతే అనేక పునరుత్థాన దినాలు, అనేక గుడ్ ఫ్రైడే దినాలు, అనేక క్రిస్మస్లు, అనేకమైనటువంటి ఉజ్జీవ సభలు, ఎక్కడెక్కడికో ఎంతో దూరం ప్రయాణం చేసైనా పలానా సేవకుడు మాట్లాడుతున్నాడు అక్కడికి వస్తున్నాడంటే పరిగెత్తుకొని వెళ్ళే రోజులు. అయితే వెళ్ళేటువంటి వారు విని ఏం చేయాలి? దాన్ని హృదయంలో భద్రపరచుకోవాలి ఆ యొక్క వాక్యాన్ని. దాన్ని వదిలేస్తే ఏమీ లాభం లేదు. ప్రభు వారిని గ్రహించినాడు, ఎదురుగా ఉన్నటువంటి వారిని. దేవుని వాక్యము విని దాని ప్రకారము జరిగించు వీరే అని ఎదురుగా ఉన్నటువంటి వారిని అందరినీ చూయిస్తూ నా తల్లియు నా సహోదరులు అని వారితో చెప్పాను. యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరికి ఇస్తున్నాడమ్మా ప్రాధాన్యత? ఆయన వాక్యం విని ఆ ప్రకారం నడుచుకునేవారు, ఆయన వాక్యం విని లోబడినటువంటి వారు, ఆయన వాక్యం విని ఆ ప్రకారము నడుచుకునేటువంటి వారికి ఆయన ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా ఇక్కడ చూస్తుంటున్నాం. ఆ ప్రకారం ఆయన వాక్యాన్ని విని ఈ చెవితో విని ఈ చెవితో విడిచిపెట్టడం కాదు, కానీ విన్నటువంటి వాక్యం హృదయంలో భద్రపరుచుకొని ఆ ప్రకారం ముందుకు సాగుటకు మనము సిద్ధపడాలి.